తులసి ఉదయాన్నే ఖుషిని తీసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు దారిలో ఒక దొంగ తులసి మెడలో ఉన్న చైన్ కొట్టేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే తులసి అతని చేయి పట్టుకొని అడ్డుపడుతూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే సిద్ధు అక్కడికి వచ్చి దొంగ చేతిని పట్టుకొని అతన్ని చితకొట్టి తులసిని కాపాడతాడు. ఒక అమ్మాయి మెడలో ఉన్న చైన్ని దొంగిలించాలని చూస్తావా, నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఆ దొంగకు వార్నింగ్ ఇస్తాడు. ఆ దొంగ అక్కడి నుండి పారిపోయిన తర్వాత సిద్ధు తులసి కాళ్ళకు చెప్పులు లేకపోవడం చూసి, అదేంటండి కాళ్ళకు చెప్పులు వేసుకోలేదు అని అడుగుతూ ఉంటే, నేను ఒక పూజ చేస్తున్నాను, ఆ పూజ పూర్తయ్యే వరకు చెప్పులు వేసుకోకూడదు అని తులసి అంటాడు. ఇక వెంటనే సిద్ధు కూడా అక్కడికక్కడే తన కాళ్ళకున్న చెప్పులను విడిచేసి, రండి నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి తులసితో అంటూ ఉంటాడు. ఏం అవసరం లేదని తులసి అంటూ ఉంటే స్కూల్కి లేట్ అయిపోతుంది, వెళ్దాం తులసి అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి సిద్ధు బైక్ మీద ఎక్కడానికి ఒప్పుకుంటుంది. ఖుషి ముందు కూర్చోవడంతో తులసి సిద్ధు వెనకాల కూర్చొని ఉంటుంది. దాంతో సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మొత్తానికి భార్య భర్తలుగా సిద్ధు తులసి ఇద్దరు అయితే చాలా చూడముచ్చటగా ఉన్నారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్కి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.